హలో గైస్, మీరు ఎప్పుడైనా అలోవెరా జ్యూస్ తాగారా? అదే మన కలబంద అంటారు కదా, దాని జ్యూస్ ఎప్పుడైనా తాగారా? తాగుంటే నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. నేను సరదాగా రోడ్ల మీద తిరుగుతుండగా నాకైతే ఈ జ్యూస్ పాయింట్ కనపడింది అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, లొకేషన్ ఎక్కడో చెప్తాను నేను. ఇక్కడ నుంచి చూసినప్పుడు నాకు దూరం నుంచి కలబందైనా కాదా అనుకున్నాను, అది చూసినట్టు అదే ఉందన్నమాట. నేను ఇంతవరకు అసలు ఎప్పుడు తాగలేదు. యాక్చువల్గా కలబంద జ్యూస్ చేస్తారన్న విషయం కూడా తెలియదు అనమాట. నాకు అక్కడ తిరుగుతున్నా ఎందుకో ట్రై చేయాలనిపించింది. మనకి ఇక స్పెషల్ వీడియో దొరికింది కానీ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చినట్టయితే కలబంద చాలా తీసుకొచ్చారన్నమాట. చెన్నై నుంచి ఏదో ఎక్స్ప్లోర్ చేస్తాడు నాకు తెలిసి. ఓన్లీ గ్లాస్ లోనే కాదు, ఇక్కడ బాటిల్స్ ద్వారా కూడా అమ్ముతున్నారు అనమాట. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మన చర్మ సౌందర్యాన్ని పెంచుతుందని ఆ విషయం అందరికీ తెలుసు. జీర్ణశక్తిని మరియు బీపీని, కొలెస్ట్రాల్ ని, దాంతో పాటు శరీరం నుండి వేడిని బాగానే తీసేస్తుంది. చర్మ సౌందర్యాన్ని కూడా పెంపొందిస్తుంది అన్న విషయం మన అందరికీ తెలిసిందనమాట. హెల్త్ బెనిఫిట్స్ ఉండడం వల్ల నేను ఒకసారి ట్రై చేయాలనిపించింది నాకు. స్పెషల్ వీడియో కూడా దొరికేసరికి మనకు ఇక షూట్ చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఈ అన్న మన తెలుగు కుర్రాడే అనమాట, మన నల్గొండ సైడే ఉండడు. ఇక వీడియో షూట్ చేసుకుంటాను, నా ముందు చేయంటే ఒకసారి అయితే చేస్తున్నాను అనమాట. కట్ చేసి పెట్టాడు ఆల్రెడీ. మిక్సీలో చేసి మిక్సర్ వేసేసి దాన్ని స్వీట్ ఒకటి నార్మల్ ఒకటి అమ్ముతాడు అనమాట. ఒక్కొక్క దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటుంది. 60 నుంచి 70 మధ్యలో ఉంటుంది. నా ముందు వేసి దాంట్లో బెల్లంతో పాటు సజ్జలు కూడా వేసేసి మిక్స్ చేసి అయితే ఇస్తున్నాడు. నేను స్వీట్ అడిగాను అనమాట. నార్మల్ది స్వీట్ అయితే దానికి దీనికి ఒక 10 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. ఫైనల్ గా అవుట్పుట్ ఇలా అయితే వచ్చింది. ఇక టేస్ట్ విషయానికి వస్తే నాకు స్వీట్ వేసి ఇచ్చాడు కదా, టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే. కాకపోతే హెల్త్ బెనిఫిట్ చాలా ఎక్కువ ఉంటాయి. నాకైతే ఇంక కొంచెం ఎక్కువనే పోసాడు అన్న అయితే. చాలా బాగుంది టేస్ట్ వైజే కానీ మామూలు క్వాంటిటీ వైజే కానీ హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. ఇది న్యాచురల్ తయారు. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇక లొకేషన్ విషయానికి వస్తే మన చాంద్రాయణగుట్ట ఫ్లైఓవర్ ఎండింగ్ లో ఆరంగర్ వెళ్తుండగా ఫ్లైఓవర్ ఎండ్ అయ్యే రైట్ సైడ్ లో ఉంటుంది, గ్రేస్ ప్యాలెస్ ఆపోజిట్ లో. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you so much guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.